అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
కొలతలకు అందనిది అమ్మవారు చూడండి, కొలతలకు అందనిది. పరబ్రహ్మ పత్ని అయిన ఆమెను భజిస్తున్నాను. పరబ్రహ్మ పత్ని అయిన ఆమెను భజిస్తున్నాను. ఆమె ఎప్పుడూ వికల్పాలు లేనిదే. సృష్టి అనే శిల్పమంతా ఆమెదే. ఆమెయే సతి సత్పదార్థము. ఆమె శివ మంగళప్రద. మొట్టమొదటి మాట ఆమెయే. ఆమె వాగ్రూపిణి గనుక ఆమెయే సృష్టిలోని పదార్థాలన్నిటికీ పరుపు వంటిది. అర్థాలకు ఆధారంగా ఉండే శబ్దం ఆమెయే. ఆత్మజ్ఞానం ఉదయించటానికి ఆమె వేకువజాము. బ్రహ్మాండాలన్నీ కలిపి ఆమె మెడలో మాల. బ్రహ్మాండాలన్నీ కలిపి ఆమె మెడలో మాల. ఆమెకు ఆమెయే సాటి. శివుడు సంపాదించుకున్న సతి ఈమెయే. తత్వరూపిణి అయిన సతి సత్పదార్థం కూడా ఈమెయే. తన దేహాన్ని విభజించుకోవటం ద్వారా జగత్తుకు అక్షరాలనిచ్చినది ఈమెనే. అక్షర జ్ఞానము ద్వారా మూడు వేదాల జ్ఞానాన్ని ఇచ్చేది కూడా ఈమెయే. ఈ జ్ఞానం ద్వారా మనలో ఉండి మహాకార్యాలు చేసేది ఆమెయే, ఈమెనే. ఆమె రూపాలు అనంతాలు. సృష్టిలోని అణువులన్నిటినీ రక్షించేది ఆమెయే. ఎల్లప్పుడూ అణువణువునా ఉన్న ఆమె మనకు తెలియబడదు. అట్టి ఆ తల్లి 18 పీఠాల్లో ఉండి దయా అనే జడివాన కురిపిస్తూ మన హృదయాలలో అందంగా గోచరిస్తుంది. శ్రీ గురువుల మందస్మితం ఆమె వెలుగే. ఆమె మన హృదయాలలో స్థిరంగా ఉండేది. అలా ఉండి సచ్చిదానందాన్ని ఇస్తూ ఉంటుంది. ఆమె అమృతత్వానికి అది కారణం.